హలో దోస్తులు, మీకోసం అయితే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చా. ఆ రెసిపీ ఏంటిదంటే మనం ఇవాళ చికెన్ ఎలా చేసుకోవాలని చెప్తా అనమాట. చికెన్ అయితే చాలా టేస్టీగా చేసుకుందాం. అదైతే మీరైతే ఫస్ట్ చూడండి. యాక్చువల్గా అందరూ ఒక తీరుగా చికెన్ అంటే నార్మల్గా చేసుకుంటారు కదా, నేనైతే ఇవాళ డిఫరెంట్గా చేద్దామని చూస్తున్నా. ఆ చికెన్ ఎలా చేస్తామో చూడండి ఒకసారి మనం చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. పోసుకొని అయితే ఉల్లిగడ్డలు అనేది మెత్తగా చేయాలన్నమాట. చేసి అయితే ఉల్లిగడ్డలు కూడా వేయాలన్నమాట. వేసాకైతే మనం అయితే ఇక్కడ చికెన్ ముక్కలు కూడా వేయాలన్నమాట. చికెన్ ముక్కలు అయితే వేసాక మనం అయితే కొద్దిసేపు అనేది వాటిని ఉడికేంతసేపు ఉంచాలన్నమాట. దానికన్నా ముందు పక్కన టమాటా మనకి పేస్ట్ లెక్క చేసుకోవాలన్నమాట. దాన్ని మిక్సీలో పెట్టి ఒక దగ్గర ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే టమాటా మనం పేస్ట్ లెక్క చేసి దాంట్లో అయితే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది, సూప్ కూడా బాగా వస్తుంది అనమాట. మనకు సూప్ ఉంటే మంచిగా ఉంటుంది కదా తినడానికి కూడా. అందుకే దానికైతే మనం టమాటా పేస్ట్ అయితే పోసుకుంటాం అనమాట. మనం ఆల్రెడీ టమాటా పేస్ట్ అనేది పెట్టాం అనమాట. అందుకే టమాటా పేస్ట్ అయితే దాంట్లో పోసినాం అనమాట. దానికంటే ముందు మనం కారం, కొంచెం ఉప్పు, దానికంటే ముందు అన్నీ వేసుకొని మసాలా వేసుకొని మనం అనేది చికెన్ అనేది ఉడికినాక ఈ పేస్ట్ అనేది అందులో వేయాలన్నమాట. టమాటా పేస్ట్ అందులో పోసి మనం అయితే కలపాలన్నమాట. కలుపుతున్నప్పుడు మనమైతే ముక్క అయితే కొంచెం ఉడికినాక అనేది మళ్ళీ కొద్దిసేపు మసలు పెట్టాలన్నమాట. కొద్దిసేపు అలానే వెయిట్ చేశాక అప్పుడు మనకనేది ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇప్పుడైతే మనం అయితే కారం వేసుకోవాలన్నమాట. దానికంటే ముందు అప్పుడు లైట్గా కారం వేసాను అనమాట. ఇప్పుడైతే మనం మళ్ళీ ఒకసారి కారం వేసాను అనమాట. ఎందుకంటే కారం కొంచెం తక్కువ ఉండడం వల్ల మళ్ళీ వేసాం. మనకు కారం కూడా మోతాదున సరిపోయేంత వేయాలన్నమాట. అంటే మనకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ 2-3 కేజీస్ అంటున్నాం, దాన్ని సరిపోయేంత మనం సరిపడా వేసుకోవాలన్నమాట. నేనైతే సరిపడా వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం మనకు నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట. నెయ్యితో పాటు ఇంకెన్ని పిండి లైట్గా ఒక చిన్న పిండి వేసాను అనమాట. ఈ పిండి కూడా వేస్తున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి సూప్ అనేది రెడీ అవుతుంది అనమాట. సూప్ లేకుండా మనం తినలేం కదా చికెన్ అయితే. సూప్తో ఇలా చేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పక్కా బాగుంటుంది. అసలు ఇలాంటి టేస్ట్ మీరు ఎప్పుడు తినలే అనుకుంటా. నేనైతే మన ఇళ్ళల్లో నార్మల్గా మనం ఆనియన్స్ వేసి నార్మల్గా వండుతాం కదా, వాటర్ పోసి అలా వండుతాం కదా. ఇక్కడ మాత్రం మనం పేస్ట్ అనేది అన్నీ వేసి మనం పేస్ట్ లెక్క చేసి అందులో పోసాకైతే మస్తు టేస్ట్ అనేది వచ్చిందనమాట. మీరైతే ఇలాంటి రెసిపీని అయితే మరి తప్పకుండా మీరు చేయాలనుకుంటున్నా. మీరైతే ఈ రెసిపీని చూసాక పక్కా మీరు మీ ఇంట్లో మళ్ళీసారి ట్రై చేస్తారు అనుకుంటున్నా. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video friends.